హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel bhumitrend. చాలా రోజులైందండి వీడియోస్ చేయక. ఎందుకు అంటే స్కూల్ రీఓపెన్ తర్వాత నాకు అసలు టైం ఉండట్లేదు అనమాట. సో అందువల్ల నేను వీడియోస్ అయితే ఏమీ పెట్టలేకపోతున్నాను. షార్ట్స్ అయితే అప్పుడప్పుడు నాకు ఏమైనా షార్ట్ మంచిగా అనిపిస్తే అవి సెండ్ చేస్తున్నాను, కానీ లెంత్ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను అనమాట. మరి ప్రజెంట్ ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు షూట్ చేశాను అంటే, మేము ఎవ్రీ ఇయర్ తిరుపతి వెళ్తామన్నమాట. ఈ ఇయర్ కూడా తిరుపతి వెళ్తున్నాము. సో కాబట్టి నాకైతే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో అయితే షూట్ చేశాను. ముందుగా మనం తిరుపతిలో దిగిన వెంటనే పైన తిరుమలకి వెళ్ళాలి అంటే కొంతమంది కాలినడకన వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలిపిరి మెట్ల నుంచి వెళ్ళాలైతే మేము అనుకున్నాము. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము అలిపిరి మెట్ల దగ్గరే ఉన్నామండి. లగేజ్ కౌంటర్ దగ్గర ఫ్రీ అంటే ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుందన్నమాట. అక్కడ మనం లగేజ్ హ్యాండ్ ఓవర్ చేస్తే అవి మనకి పైకి పంపిస్తారు, మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఈ లగేజ్ కౌంటర్ ఎదురుగానే ఒక టీ షాప్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అందులో కాఫీ అయితే నాకు చాలా నచ్చుతుంది. సో దాని పక్కనే మనకి మెట్ల మార్గం ఉంటుందన్నమాట. మెట్ల దారి స్టార్టింగ్లో ఇలా ఒక బ్రిడ్జ్ కింద నుంచి వస్తాము. సో ఇక్కడైతే ఫస్ట్ మనం ఫస్ట్ మెట్టు ఎక్కేటప్పుడు ఇక్కడ పూజ చేసి ఎక్కుతారనమాట. ఇక్కడ చాలా రష్గా ఉందండి. మేమైతే ఫస్ట్ రాగానే ఇంకా ఎక్కువ ఉన్నింది, కొద్దిసేపు వెయిట్ చేసామన్నమాట. అంటే కొంచెం ఫ్రీ అయిన తర్వాత మనం కూడా స్టార్ట్ చేయాలి అనేసి. ఇప్పుడు మార్నింగ్ 7 అయిందండి టైము. మేము నైట్ వచ్చామన్నమాట. అంటే ఈవినింగ్ 7 o'clockకి మేము గుంటకల్లో ట్రైన్ ఎక్కాము. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 4:30కి దించేసింది. 4:30కి మేము కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేసి, లగేజ్ కౌంటర్ దగ్గర చాలా లేట్ అవుతుందండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే క్యూ చాలా పెద్దగా ఉంటుందన్నమాట అక్కడ. సో లగేజ్ పెట్టాలి అంటే మనకి కనీసం ఒక 1 అవర్ అన్నా పడుతుంది క్యూలో. సో ఇక్కడైతే కొంచెం పేషెన్సీ ఉండాలండి. మనం రాగానే వెంట వెంటనే అన్నీ జరిగిపోవాలంటే ఏమీ కాదు తిరుపతిలో. సో కాబట్టి కొంచెం పేషెన్సీగా ఉండాలి. మేమైతే లగేజ్ పెట్టడానికి ఎర్లీ మార్నింగ్ 5:30 క్యూలో వెళ్ళామండి లగేజ్ కౌంటర్ దగ్గర, ఈ అలిపిరి మెట్ల దగ్గర. బయటకు వచ్చేలోపు 6:15 అయిందనమాట. ఇక్కడ కొంచెం కాఫీ తాగేసి ఇలా మెట్ల దగ్గరకు వచ్చి పూజ చేసుకొని ఫస్ట్ మెట్టు ఎక్కడం స్టార్ట్ చేసినప్పుడు టైం చూసుకున్నాము, 7 అయిందనమాట. ఎగ్జాక్ట్గా 7 o'clock start చేసాము. సో 7కి స్టార్ట్ చేసింటే మేము పైకి వెళ్ళడానికి అంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం స్లోగా వెళ్ళామన్నమాట. నిదానంగా అక్కడక్కడ ఆగుతూ కొంచెం పిల్లలకి ఏమైనా స్నాక్స్ కానీ టిఫిన్ కానీ ఇలా పెడుతూ వెళ్ళాము. మనం చాలామందికి తెలియని విషయం ఏమంటే, కొంతమంది ఏం చేస్తున్నారంటే మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏం దొరకవేమో అక్కడ అనేసి కొంచెం ఫుడ్ అవి ఇవి లగేజ్ మోసుకొని వెళ్తున్నారనమాట. అలాంటి భయం ఏం అవసరం లేదండి. ఎందుకంటే మనం మెట్ల దారిలో వెళ్ళేటప్పుడు మనకి ప్రతి ఒక్కటి అవైలబుల్గానే ఉంటాయి. అంటే ఫుడ్ కానీ జ్యూసెస్ కానీ ఇలా ఏవైనా కానీ మనకి చాలా దొరుకుతాయి అన్నమాట. ఇంకొకటి వచ్చేసి చాలామందికి తెలియని విషయం ఏంటంటే కాలినడకన వెళ్ళే వాళ్ళకి ఫ్రీ టికెట్స్ ఇస్తారు మధ్యలో. అది ఎక్కడ అంటే అలిపిరి మెట్ల నుంచి వెళ్ళే వాళ్ళకైతే గాలిగోపురం దగ్గర ఇస్తారండి. నార్మల్గా శ్రీవారి మెట్ల దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకైతే స్టార్టింగ్లోనే ఇస్తారనమాట.
ఇలా నడుచుకుంటూ వెళ్ళాలనుకునే వాళ్ళకైతే మోస్ట్లీ నేను ఒకటే చెప్తానండి, ఎర్లీ మార్నింగ్ టైంలో మనం స్టార్ట్ చేసుకుంటే ఆఫ్టర్నూన్ టైంకంతా మనం ఎంత స్లోగా వెళ్ళినా కూడా ఆఫ్టర్నూన్ 12, 12:30 కంతా మనం పైకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనం గాలిగోపురం దగ్గర దగ్గరగా వెళ్ళినప్పుడు అక్కడ మనం రోడ్లో కొంచెం నడవాల్సి ఉంటుందన్నమాట. సో ఆ రోడ్లో నడిచేటప్పుడు మనకి చుట్టూ ఉంటుంది ఫుల్ గ్రీనరీగా, చుట్టూ కొండలు, లోయల్లాగా పెద్ద పెద్ద లోయల్లాగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. నేను అవన్నీ కూడా ఈ వీడియోలో షూట్ చేశాను. ఈ వీడియో చివరి వరకు మీరు మిస్ కాకుండా చూసారంటే సో అవన్నీ కూడా మీరు చూడొచ్చు అనమాట. చాలామంది తిరుపతికి వెళ్ళని వాళ్ళు కానీ ఎలా వెళ్ళాలి, ఎలా ఉంటుంది అనే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో ఓకేనండి, మరి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మేమైతే ఈ మెట్లు ఎక్కేటప్పుడు అసలు మాకు ఎలాంటి కాళ్ళ నొప్పులు కానీ ఇవేమీ అనిపించలేదన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము. చుట్టూ ఉన్న నేచర్ని కానీ, అక్కడక్కడ మధ్యలో కనిపించే యానిమల్స్ని కానీ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
కర్పూరం వెలిగించమ్మా, కర్పూరం కర్పూరం. వాడు పెద్ద గలాట చేసినాడు మీద.
అమ్మో.
మామూలు గలాట కాదు.
పక్కా కంగడిపోయింది అంటే.
గలాట. కర్పూరం వెలిగించి కోరుకోమ్మా, కర్పూరం వెలిగించి లాస్ట్ కొండమ్మా, రెండో కొండమ్మా, కర్పూరం వెలిగించమ్మా, ఇదే లాస్ట్ కొండ కోరుకోమ్మా. ఒకటి లాస్ట్ ఇస్తాను తల్లి, ఇస్తాను దేవుడి కోరుకునే. కర్పూరం వెలిగించి కోరుకోమ్మా, కర్పూరం వెలిగించి మనసులో కోరుకోవాలమ్మా. కర్పూరం వేసి టెంకాయ కొట్టాలి. కర్పూరం వెలిగించి కోరుకోమ్మా, కర్పూరం వెలిగించి లాస్ట్ కొండ, కర్పూరం సార్, ఆర్తి కర్పూరం లాస్ట్ కొండ. మోకాళ్ళ మెట్లమ్మా, కర్పూరం వెలిగించి కోరుకోమ్మా, మోకాళ్ళ మెట్లు లాస్ట్ కొండమ్మా, లాస్ట్ కొండమ్మా, కర్పూరం వెలిగించి కోరుకోవాలి. మోకాళ్ళ మెట్లమ్మా, కర్పూరం వెలిగించి కోరుకోవాలమ్మా, లాస్ట్ కొండ. ఇదే తాలూకా కర్పూరం వెలిగించి
కొట్టాలా? ఇప్పుడు 21 పైకి.
Ready?
25.
ఎక్కడ దాకా వచ్చాము పుని?
మామా Shri Prasanna Anjaneya Swamy statue 7.
Next ఏముంది?
Divya Darshan Shri Lakshmi Narasimha Swamy temple. Super
కొమ్ములు కోసేసినారా?
అవి కొట్లాడి పోయింది.
పిలిచి పెడదాం.
నిలబడు పుని, ఫోటో తీస్తా కూర్చో.
పొడుస్తాయి కదా దెబ్బలు.
ఇక చూడు. రోడ్ ఏమంటది? రోడ్ ఏమంటది?
ఇదేనా రోడ్డు నువ్వు చెప్పింది? రోడ్ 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 అని.
ఇంకా పోవాల.
ఆహా, ఇంకా ఇంకా పోవాలా. మేము తింటే నువ్వేం తినొద్దు, మేము తింటే తింటాం.
లడ్డు ఇట్రా.
వాటర్ లేవా యాడ?
వాడు చిన్న కాడు ఉందా?
వాటర్ ఆడుంది కదా.
వాడు చూడు, వాడు చూడు ఎదురుగా. Tea tea tea.